Hello friends, hi అందరికీ, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఈరోజు రవ్వ లడ్డు చేస్తున్నాను అనమాట. దానికోసం ఈ కప్తో, ఈ బౌల్తో ఒక బౌల్ రవ్వ తీసుకున్నాను. బొంబే రవ్వ, సుజి రవ్వ అంటారు కదా. అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి ఇది ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, అందుకే ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, బాదం పలుకులు, కిస్మిస్ అండ్ జీడిపప్పు. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ అంతా సోంపు ఇలాచి కలిపి పొడి చేసిందనమాట. అలాగే నెయ్యి, నెయ్యి రెండు స్పూన్లు మూడు స్పూన్లు అని ఏమీ లేదు, మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. అలాగని మరీ ఎక్కువగా వేసుకోకండి. ప్రాసెస్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉన్న గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా నెయ్యిని వేసుకోవాలి. చలికాలం కదా, నెయ్యి బాగా గట్టిగా రెడీ అయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే పెట్టాను, అయినా ఇంత గట్టిగా ఉంది. ఈ నెయ్యిని కాస్త కరగనివ్వాలి. నెయ్యి కరిగింది. ఇప్పుడు ఇందులో జీడిపప్పులు, బాదం పప్పులు ముందుగా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ముందే వేసుకోవద్దు. కిస్మిస్ ముందే వేయటం వల్ల అవి తొందరగా వేగి మాడిపోతాయి, నల్లగా అయిపోతాయి. అందుకే వీటిని కాస్త ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కిస్మిస్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మళ్ళీ అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న నెయ్యిలోనే రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలో కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు రవ్వ బాగా వేగాలి. అప్పుడే లడ్డూలు బాగా టేస్టీగా ఉంటాయి. మంటను అస్సలు హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టేసుకొని చిన్న మంటలో పెట్టేసుకొని నిదానంగా వేయించాలి ఓపిక్గా. పెద్ద మంట పెట్టేస్తే రవ్వ మాడిపోతుంది. నిదానంగా వేయించుకుంటే చిన్న మంటలో రవ్వ బాగా వేగుతుంది. అలాగే నేను స్వీట్ కోసం షుగర్ వేస్తున్నానా బెల్లం వేస్తున్నా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, బెల్లంతో చేస్తున్నాను, షుగర్ వేయట్లేను. హెల్దీ వేలో చేద్దామని బెల్లంతో చేస్తున్నాను. నేను ఆల్రెడీ మన ఛానల్లో బెల్లంతో రవ్వ లడ్డు చేసి పెట్టాను. కాకపోతే అది పాకం పట్టి చేశానన్నమాట. ఈ లడ్డూలు ఇప్పుడు నేను పాకం పట్టే పని లేకుండా బెల్లంతో చేస్తున్నాను.
రవ్వ అయితే చక్కగా వేగింది, చూసారా, కలర్ చేంజ్ అయింది అండ్ కమ్మటి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వను ఇలా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా రవ్వ పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. మనం తీసుకున్న ఈ కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయొద్దు, జస్ట్ కాస్త ఈ కొబ్బరి పలుకులు కాస్త వేడెక్కితే సరిపోతుంది. ఈ కొబ్బరి ముక్కల్లో కూడా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఎండు కొబ్బరి కదా, ఇందులో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, అందుకే నేను నెయ్యి వేయకుండా ఫ్రై చేస్తున్నాను. ఇలా కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కొబ్బరి ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ కొబ్బరి పొడిలో నుంచి సగం పొడి అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పక్కకు పెట్టుకుని బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం నేను ఈ గిన్నె నిండా రవ్వ తీసుకున్నాను కదా, ఒక్క గిన్నె రవ్వకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకోవచ్చు, కాకపోతే నేను స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి కాస్త తగ్గించి ముప్పావు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి సగం బెల్లాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలోకి వేసుకోవాలి. మిగతా కొబ్బరి పొడిని బెల్లాన్ని కూడా ఇలాగానే మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని కూడా ఈ రవ్వలోకి వేసేసుకోవాలి. ఇందులోకే మనం తీసుకున్న సోంపు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కొబ్బరి, బెల్లం, రవ్వ ఇవన్నీ బాగా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇలా ఫస్ట్ ఉండ వస్తున్నదా లేదా చూసుకోవాలి. వస్తుంది అంటే ఓకే, ఒకవేళ రాలేదు రావట్లేదు ఉండ చుట్టుకోవడానికి అంటే కొన్ని కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొద్ది కొద్దిగా, చాలా కొద్దిగా అలా జస్ట్ కొద్ది కొద్దిగా చల్లుకుంటూ మనకు కావలసిన సైజులో లడ్డూలను చుట్టుకోవడమే.
ఇలా పాకం పట్టకుండా ఎవరైనా ఈజీగా చేయొచ్చు. పాకం పట్టే పని లేకుండా ఈజీగా బెల్లాన్ని మిక్సీలో వేసేసుకొని లడ్డు చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అండ్ నిల్వ కూడా చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకున్నాం కదా, అందుకే నిలువ ఉంటాయి, ఏం పాడవవు. పాలు వేసాం కదా పాడైతాయేమో అని అనుకుంటున్నారేమో, అస్సలు పాడవవు. జస్ట్ ముద్ద రావడానికే కొన్ని పాలు వేసుకున్నాం కదా, ఏం పాడవవు. పదిహేను ఇరవై రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. సో చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా పాకం పట్టే పని లేకుండా రవ్వ లడ్డును ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి హెల్దీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.